ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది రేవంతన్న ముఖ్యమంత్రి పాలన. ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన. ఇందిరమ్మ కలలు కన్న ప్రజల కొరకు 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 పాలన. ఆరు గ్యారంటీల అభయహస్తము నేడు ప్రజాపాలన, బల బల ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, వచ్చింది ముఖ్యమంత్రి రేవంతన్న పాలన.
7th వరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై 1 ఇయర్ అయిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలోని 114 లొకేషన్లో మనం ప్రజాపాలన ఈ కళాకారులతోని ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. సో ప్రతిరోజు ఒక్కొక్క అంశం మీద మన ఈ సంవత్సరంలో మనము ఏదైతే కార్యక్రమం ప్రభుత్వం ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, లేదా గృహలక్ష్మి, గృహజ్యోతి, లేకపోతే రుణమాఫీ, రైతు రుణమాఫీ కానీ, లేకపోతే అదర్ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇందిరమ్మ హౌసెస్ గురించి కూడా జీవో ఇచ్చినారు కదా, వీటన్నిటి మీద ప్రజలకు తెలియజేయడానికి, అలాగే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ రకంగా ఉన్నాయో వాటి గురించి మనం మన జిల్లాలో అన్ని లొకేషన్లో ఈ రోజు నుంచి డిసెంబర్ 7 వరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.